Welcome to my channel. ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ 7వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. ఇక దిగుమతి చూసుకుంటేనా ప్రతి మండికి 1000 క్రేట్ల వరకు, కొన్ని కొన్ని మండీలకు వచ్చి 2000 క్రేట్ల వరకు అయితే ఇప్పటి వరకు 3:30 వరకు అయితే, మధ్యాహ్నం 3:30 వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ప్రతి మండికి 1000 నుంచి 2000 క్రేట్ల వరకు అయితే తగ్గింది. ఇక దింపే వాళ్ళు దింపినా కూడా దిగుమతి అయితే తక్కువగానే ఉంది. ఇంకేమైనా యాక్షన్ స్టార్ట్ వాళ్ళకి 4కి, 4.5, 5కి అట్లా ఏమన్నా ధరలు పెరిగితే దిగుమతి వచ్చేటట్టు ఉందినా. చాలా మంది అయితే ధరలు తగ్గుతున్నాయని చాలా మంది అయితే దిగుమతి అయితే ఇక్కడ అంగళ్ళకి అయితే రావట్లేదు. ఇక మదనపల్లి అక్కడ వేసుకుంటూ వస్తున్నారు అంతేగాని ఇక్కడికైతే చాలా ఇదైంది దిగుమతి ఇప్పటి వరకు అయితే. ఇక నేను అనుకున్నా 30-35 వేలు అనుకున్నాము. ఇప్పుడు వచ్చి 25,000 నుంచి 30,000, ఒక 32,000 అట్లా ఇంచుమించున అంతే. ఇది కరెక్ట్గా కాదు, ఒక ఇంచుమించు ఒక 30 లోపల, 25 నుంచి 30, 35 లోపలే వచ్చి ఉంటుందినా. నేను 35 అట్లా అనుకున్నాం కానీ 35 లోపలే ఉంది. ప్రతి మండికి 1000 క్రేట్లు, కొన్ని మండీలు 2000 క్రేట్ల వరకు తగ్గాయి. ఇంకా దింపుతున్నారు కానీ అవి దింపినా కూడా తక్కువే. ఇంకేమన్నా 4.5, 5 అట్లా వస్తాయి అంతేగాని. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.